नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज कर्नूल के वेयर हाउस में C P M C I T U की जानिब से एक प्रेस एक मीटिंग का इनेकाद अमल में लाया गया। इस मौके पर सी पी एम के उम्मीदवार डी अब्दुल गौस देसाई ने अवाम से अपील की, बिलखुसूस मज़दूरों से अपील की कि वो अपना कीमती वोट सी पी एम के हक़ में दें, क्योंकि वो अपने यानी मज़दूरों के हुकूक़ को हासिल करवाने के लिए और मज़दूरों को अपना हक़ दिलवाने के लिए सी पी एम पार्टी जदोजहद करती है, करती रहेगी। उन्होंने कहा कि सी पी एम ने कर्नूल में उन्नीस सौ चौरानवे और दो हज़ार चार में अपना एम एल ए मुंतखब करके एक तारीख़ रकम की है। इस मौके पर उन्होंने कहा कि आज Y S R C P हो, टी डी पी हो, जनसेना हो, ये तमाम पार्टियां बी जे पी के गोदी पार्टियां हैं, ये तमाम बी जे पी के गोद में बैठकर हैं। ये पार्टियां मुंतखब होने से अवाम को काफ़ी नुकसान पहुंच सकता है। उन्होंने अवाम से अपील की कि अवाम सी पी एम के हक़ में वोट देकर सी पी एम को कामयाब करें। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
మరి మనం ఈ పోరాటంలో, ఎన్నికల పోరాటంలో మనతో పాటు మన ఫ్రెండ్స్, మన బంధువులు అందరినీ కూడా భాగస్వాములు చేసి సిపిఎంకు ఓటు వేయడం అంటే అభివృద్ధికి ఓటు వేయడమే, సిపిఎంకు ఓటు వేయడం అంటే ఈ దేశాన్ని కాపాడడం కోసమే, సిపిఎంకు ఓటు వేయడం అంటే భారతదేశం యొక్క ప్రభుత్వ సంస్థలను కాపాడుకోవడమే అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా మనమందరం కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలా. మరి ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు మనం మిత్రపక్షంగా ఉన్నప్పుడు మన కర్నూలుకు వచ్చినప్పుడు చెప్పాడు, ఏమని చెప్పాడు? కమ్యూనిస్టులు ఒక్కొక్కరు ఒక సైనికుల్లాగా, మరి వాళ్ళు ఒక్కరు ఒక్క నాయకుడు కాదు, ఒక్క సభ్యుడే ఒక నాయకుడుగా పనిచేస్తాడు. కాబట్టి ఒక మనిషి వాళ్ళు వంద మందితో సమానం. కాబట్టి ఒక్క కార్యకర్త అంటే వంద మందితో సమానం మనమంతా. కాబట్టి ఆ రకంగా మీరంతా పనిచేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా.
మొదట ఎనభై మూడు ఎనభై తొమ్మిది నుంచి ఎన్నికల్లోనే పాల్గొంటున్నాం. ప్రధానంగా వేరోసు మార్కెట్ యార్డు మన యూనియన్లో ప్రధానంగా మన నాయకత్వం వెనక ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఎవరు సుబ్బారెడ్డి, తర్వాత రంగన్న వీళ్ళు ఉన్నప్పుడు ఈ నాగిరెడ్డి వీళ్ళు ముగ్గురు ఇంకా గఫూర్ సార్ అంటేనే ఒక రకం చెప్పాలంటే క్యాండిడేట్ వీళ్ళే లాగానే ఆ రకం ప్రచారం జరిగేది. మనం తొంభై నాలుగులో గెలిచాం, రెండు వేల నాలుగులో గెలిచాం. ఈ రెండు సందర్భాల్లో కూడా మన కార్మికులకు రక్షణే కాదు, కార్మికులకు అవసరం ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు కానీ ఇట్లాంటివి కూడా ఇప్పించే ప్రయత్నం మనం అప్పుడు చేశాం.
రెండవది, టీజీ వెంకటేష్ గెలిచినప్పుడు మన యూనియన్లు విచ్ఛిన్నం చేయడం కోసం ఎంత తీవ్రమైన ప్రయత్నం తొంభై తొమ్మిదిలో చేశాడు మీ అందరికీ తెలుసు. లాస్ట్ మన జెండాలు కూడా పీకేసి మున్సిపల్ ఆఫీస్ తీసుకెళ్ళిన సంఘటన మనం చూసాం. దానికి వ్యతిరేకంగా చాలా పెద్ద ఉద్యమం మనం చేసాం. ఇక్కడ కర్నూలు టౌన్లో ఈరోజు కార్మిక వర్గ ప్రతినిధికి పెట్టుబడిదారులకు మధ్య జరిగినటువంటి పోరాటం ఇది. ఈ పోరాటంలో కార్మికులు విజయం సాధించాలనేది మన లక్ష్యంగా మనం పెట్టుకున్నాం. కాబట్టి కర్నూలులో ఇప్పటికే అనేక అన్ని యూనియన్లు ఆ రకంగా సమావేశాలు జరిపి మేము అందరిని అప్పీల్ చేసేది ఏమంటే, పార్టీగా మనకు యూనియన్లు ఉన్నాయి కానీ కర్నూలు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు చాలా పరిమితంగా ఉంటారు. ఆ లిస్టు కూడా మనం తీస్తున్నాం. అయితే మీరు చేయాల్సింది ఏమంటే, మీరు కర్నూలు నియోజకవర్గంలో లేకపోయినా కర్నూలులో ఉంటారా, పెదపాడులో ఉంటారా, సల్కాపురంలో ఉంటారా, ఎక్కడెక్కడ ఉంటారో మీరు చేయాల్సిన పని కర్నూలు నియోజకవర్గంలో మన బంధువులు ఎవరున్నారు, కర్నూలు నియోజకవర్గంలో మన స్నేహితులు ఎవరున్నారు, ఆ రకంగా లిస్ట్ అవుట్ చేసి, ఇదిగో సార్ మా మా వాళ్ళు ఉన్నారు, మేము మాట్లాడొచ్చాం, ఇదిగో మా ఈ రెండు ఓట్లు మావి, పలానా వీధిలో ఉన్నారు, ఆ రోజు నేను ఓటు వేయించే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి ఆ రకం మనం తీసుకోగలిగితే మన కర్నూలు టౌన్లో ఉన్నటువంటి మన ఐదు వేల మంది వర్కర్లు ఆ రకం ఒక్కొక్కరు కనీసం రెండు ఓట్లు ప్రయత్నం చేసినా కళ్ళు మూసుకుంటే పదివేల ఓట్లు మనకు వస్తాయి. ఇక్కడ దాన్ని దృష్టిలో పెట్టుకుని జనరల్గా ప్రజల యొక్క సమస్యలు తీసుకుని అనేక రకాల మన పోరాటాలు చేస్తున్నాం. ఈ సందర్భంలో ఇప్పుడే మేము టిడ్కో ఇండ్లకు పోయొచ్చాం. దా పదివేల ఇండ్లు గఫూర్ సార్ అప్పుడు స్థలాలు తీసి పెట్టాడు, కానీ అది నిరుపయోగంగా ఈరోజు మా మారంటి పరిస్థితి.
అయితే మార్చే అధికారం ఆయనదే కనుక ఆయన ఇచ్చినట్టు మారుస్తున్నాడు. మనం మీకు ఎవరికైనా పులి జీతం ఆడే అలవాటు ఉందా? ఉంది కదా. చెస్ ఆడే అలవాటు ఉందా? ఉంది కదా. ఆట ఆడేవాడు పులిని మేకను అక్కడిక్కడికి మారుస్తూ ఉంటాడు. చెస్ ఆడేవాడు ఆ రాజును మంత్రిని ఒంటెను ఏనును మారుస్తూ ఉంటాడు. అట్లా రామంజల్ సారు మీకు అందరికీ పరిచయం కదా, మన పార్టీ నాయకుడు, సిఐటి నాయకుడు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ఈ రాజును మంత్రిని ఒంటెను ఏనుగును సిపాయిని మార్చినట్టు ఎమ్మెల్యేలు మార్చేస్తున్నాడు ఇష్టానుసారం. ఇప్పుడు మనం ఆయన మార్చే టైం వచ్చింది. మారుద్దాం వద్దా?
మార్చాలా.
మార్చాల్సిందే కదా. ఎస్. ఎందుకు మార్చాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి, అవి చెప్పాలంటే గంట సేపు పడుతుంది. గంట సేపు పడితే విజయుడు ఫోన్లు వచ్చేస్తాయి, ఏమయ్యా పంపాయా, ఏమయ్యా పంపాయా అని. ఒకటి, ఐదేళ్ల కాలంలో ఆయన అంటున్నాడు, నే నేను నూట ఇరవై ఐదు సార్లు మీకు బటన్ నొక్కాను, నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కాను, నా కోసం రెండు బటన్లు నొక్కరా? సార్ న్యాయమైంది కదా. మన కోసం నూట ఇరవై సార్లు బటన్ నొక్కిన మనిషికి రెండు సార్లు బటన్ నొక్కకపోతే ఎట్లా? అవును నిజమే, నొక్కాం, మేమేం కాదనలే.
అయితే ఆ నొక్కే డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకరికి డబ్బులు అని చెప్తున్నాడు, నేను రెండు లక్షల యాభై వేల కోట్లు మీ ఖాతాల్లో వేసాను, ఎక్కడ లంచం అవినీతి గివినీతి ఏం లేదు. నిజమే, అక్కడ లేదు అవినీతి. మా పేరుతో పది లక్షల కోట్లు తెచ్చావు. ఎంత? పది లక్షల కోట్లు తెచ్చావు. మాకు ఇచ్చింది రెండు లక్షల యాభై వేల కోట్లే, మిగిలిన ఏడు లక్షల యాభై వేల కోట్లు ఏడున్నాయి? అవి ఆడబెట్టావు, అవి కూడా మాకు ఇవ్వాలి కదా. ఆ పది లక్షల కోట్లు మొత్తం మొత్తంగా మనకిచ్చింటే ఆయన మాట ప్రకారం మనం కూడా ఒకసారి ఆలోచించాలి. మన పేరుతో తెచ్చిన పది లక్షల కోట్లు రెండు లక్షల యాభై వేల కోట్లు మనకేసి ఏడున్నర లక్షల కోట్లు ఆయన ఆయన బంధుగణం ఉన్నారు కొంతమంది, ఆయన బంధుగణం పంచుకున్నారు. మనకు తలా ఒక్కొక్కరికి వస్తే ఒకసారి ఒక పదివేల రూపాయలు ఆటో వాడికి, ఒక పది పన్నెండు వేల రూపాయలు చదువుకునే పిల్లోనికి, ఒక పదహైదు వేల రూపాయలు ఆడోళ్ళకు, పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్యలో ఉంటే ఆడోళ్లకు, లేదా పొదుపు లక్ష అంటే ఇంకో పదివేలు, అట్లా మనకందరికీ అప్పుడోసారి అప్పుడోసారి వచ్చింటే మీలో కూడా వచ్చింటాయి, నాకు కూడా వచ్చాయి. నాకంటే నేరుగా నాకు రాలేదు, మా భార్య పొదుపు లక్ష ఉంది కనుక ఆమె కూడా వచ్చినాయి, పదివేలు వచ్చినాయి, పదివేలు వచ్చినాయి, బాగుంది. ఈ పదివేలకు మన దగ్గర నుంచి ఎంత గుంజుకున్నావు ఈ లెక్క కూడా చెప్పాలి కదా. పదివేలు ఇచ్చినావు, ఆ పదివేలకు మేము ఎంత కట్టినాం నీకు? కరెంటు బిల్లు ఎంత పెరిగింది? కరెంటు బిల్లు ఎంత పెరిగింది? నెలకు కనీసం రెండు వందల రూపాయలు పెరిగింది. రెండు వందలు నేను తక్కువ చెప్తున్నా, నెలకు రెండు వందలు, సంవత్సరానికి ఎంత అవుతుంది? రెండు వేల నాలుగు వందలు.
ఎనిమిది
ఐదేళ్ళకి ఎంత అవుతుంది? పద్నాలుగు వేలు అవుతుంది. పద్నాలుగు వేలు అవుతుంది. ఎంత ఇచ్చినాడు ఆయన? ఎంత తీసుకున్నాడు ఆయన? ఉత్త కరెంటు బిల్లులోనే పదివేలు ఇచ్చి పద్నాలుగు వేలు తీసుకున్నావే ఉత్త కరెంటు బిల్లులోనే. అదొకటేనా?
ఎనిమిది వందలు వస్తుంది సార్ ఇంటి కరెంటు బిల్లు, ఏడు వందలు ఎనిమిది వందలు.
నేను అనేది కాదు, నేను అనేది అంతకుముందు నీకు ఐదు వందలు వస్తుంది అనుకో, అంతకుముందు ఐదు వందలు వస్తుంది, ఇప్పుడు ఏడు వందలు అయితే రెండు వందలు పెరిగినట్టు, ఎనిమిది అయితే మూడు వందలు పెరిగినట్టు, తొమ్మిది అయితే నాలుగు వందలు పెరిగి ఇంకా పెరిగేదే.
అందాక చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు వెయ్యి.
ఇంకా నేను చెప్పే లెక్క అసలు అర్థమే కాదు, చంద్రం పోతుంది.
ఇప్పుడు పొలాలు కూడా బుక్కులు ఆయన పేట చేసుకోండి సార్, మన పొలాలు లేవు, మొత్తం ఆయన ఫోటోనే ఉంది, వాళ్ళ సంతకే మన చీలే ఉంది.
అవి ఇంకా అవి దండుకున్నాయి,
నంబర్ నంబరాలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి.
అవి దండుకున్నాయి. ఇట్లా లెక్క చెప్పుకుంటూ పోతే ఆర్టీసీ బస్ ఛార్జీలు, ఆర్టీసీ బస్ ఛార్జీలు అందరూ కాకపోయినా కొందరు మన వాళ్ళు కూడా ఉన్నారు కదా, కొందరు నాకు సరిగ్గా తెలుసు పేర్లు, ఆమె షర్మిలక్క చెప్తుంది, అదేదో బూమ్ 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 ఏదో బ్రాండ్ అట, బూమ్ బూమ్ బ్రాండ్ అట ఆమె చెప్తుంది. మందు ఆయన చెప్పింది ఏమంటే, ఈ మద్యం తాగడం వల్ల చాలా మంది చనిపోతున్నారు.